కాకినాడ జిల్లా పెద్దాపురంపట్నం స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్పర్సన్ నెక్కంటి సాయిప్రసాద్ ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం వాడిగా వేడిగా జరిగింది. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్య ధోరణిపై కౌన్సిలర్లు మండిపడ్డారు. మున్సిపాలిటీ అధికారులు అధికార పార్టీ నాయకులకు భయపడి చేయవలసిన పనులు కూడా చేయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంక్షన్ అయినటువంటి మేజర్ డ్రైనేజ్ పనులను ఎందుచేత ఆపుతున్నారని కమిషనర్పై నెక్కంటి సాయిప్రసాద్ మరియు ఇతర వైసీపీ కౌన్సిలర్లు మండిపడ్డారు. దీంతో టీడీపీ మరియు వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం నెలకొంది.
వర్క్లు ఇంకా చెప్పాం కదండి మనం మీటింగ్లో. మొత్తం చాలా రోడ్లు ఉన్నాయండి, ట్రైన్లు ఉన్నాయండి.
మీటింగ్లో ఇంకేం చెప్పలేదండి. ఆ మూడు
మాట్లాడండి మేడం, నాకు నేను ప్రతి నెల మాట్లాడతాను.
ప్రపోజల్ వచ్చి లెటర్ అది పెట్టి అన్నీ పెట్టామండి ఆల్మోస్ట్ ఆల్.
డ్రైన్ వేసింది వాటర్ రోడ్డు మీద వచ్చేస్తుంది. నీకు డ్రైన్ వేసిన ఫలితం ఏముందండి? వాటర్ అంతా రోడ్డు మీద ఏంటి
అవుట్లెట్ లేదు కదండి, అవుట్లెట్ లేదు కదా మెయిన్ డ్రైన్.
మరి మేము ఏంటంటే ఆ డ్రైన్ వాటర్ పోవడానికి ఎలా అండి? అది తోరలే ఏమి వేయకుండా అలా వదిలేస్తే ఎలాగండి మరి వాటర్?
అది ఇంత ఇంతకుముందు
గత మీటింగ్లో అడిగానండి, వేస్తా అన్నారండి.
అవుట్లెట్ ఇంతకుముందు జాన్ ఏ ఇన్ఛార్జ్ చేసినప్పుడు డ్రైన్ వేయించాడు. అవుట్లెట్ లేక అది అలా వదిలేశారు. అది వాటర్ ఆ అవుట్లెట్ అంటే మెయిన్ డ్రైన్.
ఏంటి
మెయిన్ డ్రైన్ పెట్టాం మా కాలనీకి. పెడితే మనం రోడ్డు వారికి వద్దు, లోపలికి వేయమని చెప్పినాం. అది రోడ్డు వారికి వేయాలని చెప్పి అధికార పార్టీ వాళ్ళు చెప్తున్నారు. రోడ్డు వారికి వేయడం వల్ల కమిషనర్ గారు కూడా వెళ్ళడం జరిగింది, అక్కడ చూడడం జరిగింది. ఒక వెహికల్ వెళ్తే రెండో వెహికల్ వెళ్తాను పక్క నుంచి. మనం వెనక్కి వేసుకుంటే మా ప్లేస్ అంతా మన మున్సిపాలిటీ అది. అక్కడ ఒక బిల్డింగ్ అయినా అడ్డు పెట్టాడు. అడ్డు పెట్టినా అతను కూడా మనం ఒప్పించాం. మళ్ళీ అతను వేరే విధంగా వెళ్ళి మొత్తం మీద వర్క్ అవ్వకుండా చేశాడు.
మరి అది మీ అది మనం తలుసుకుంటే అవుతుంది కదా సార్, గవర్నమెంట్ గవర్నమెంట్దే కదా సార్.
ఆ డ్రైన్ పెద్ద డ్రైన్ అవనస్తా లేదండి అక్కడ. మనం తలుచుకుంటే అవుదమ్మా. ఇప్పుడు మనం తలుచుకుంటే మనం పెట్టాం, మనం వర్క్ పెట్టాం. ఎంతమ్మా? ముప్పై లక్షలు అండి ఇది. పదిహేను లక్షలు పెట్టి పెట్టామండి. అది అవనస్తా లేదు.
మరి దాన్ని దానికి పరిష్కారం కనిపించాలి.
ఇప్పుడు ప్రజలకి ప్రజలకే సౌకర్యంగా చేయాలి కానీ ప్రజలకు ఇబ్బందులుగా కలిగేలాగా రోడ్డు మీద వేసేస్తా ఉంటే కరెక్ట్ కాదు కదండి. మేము అదే అడుగుతున్నాం, రోడ్డు మీదకి ఎలా వేస్తారండి? వేస్తే వెనక్కి వేయండి. రోడ్డు వాళ్ళని వేస్తే మీకు ఆటో వెళ్తే ఆటో వెళ్దాం పక్క తెలుసు కదా మీకు ఆ రోడ్డు మామూలుగానే బాగా ఇరుకు రోడ్డు అది.
అవునండి సార్, ఎన్టీఆర్ కాలనీ కూడా
కమిషనర్ గారు మరి అది మీరు చూశారు.
అది మరి డ్రైన్ అది
సార్ సర్వే చేయించండి సార్. సర్వేలో గిట్టుతుంది కదండి.
అలా కాదు, సర్వే చేయించాం మందాది.
సర్వే సర్వే చేయించామండి. ఆల్రెడీ మనకి దాంట్లో ఉన్న దాంట్లో దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై ఇళ్ళు ఎఫెక్ట్ అవుతున్నాయండి.
Okay sir.
So వీళ్ళందరూ ఏంటంటే వెనక ఇల్లు ఉన్నోళ్ళేమో ఆ, మాకు ఆ, రోడ్డు పెద్దగా ఉండాలి, డ్రైన్ బ్యాక్ వేయండి అంటున్నారు. సో ఎవరైతే ఇల్లు పోతున్నాయో వాళ్ళందరూ వచ్చేసి ఆ, మా మా వాళ్ళు వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆస్తులు ఇవన్నీ వాళ్ళకి చాలా పో- చాలా డ్యామేజ్ అయిపోయిందండి. సో మెయిన్ ఇల్లు కూడా కొన్ని సగం సగం ఇల్లు లేచిపోయే ఇది ఉంది. సో ముందు వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు ఆ, మాది వరకు వదిలేసి అంత ఇంకా కొంచెం ముందుకి డ్రైన్ కట్టేయండి అంటున్నారు. అలా కడితే ఏమవుతుందంటే కంజెస్టెడ్ అయిపోతుంది. సో అక్కడ కొంత కన్సెన్సస్ లేదు జనాలు మాకు. సో దానివల్ల సర్వే చేయించిన దాంట్లోనే కొ- ఎక్కువ ఇళ్ళు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దానివల్ల మాకు అది కొంచెం ఇబ్బందిగా ఉందండి. కొంచెం వాళ్ళతో మాట్లాడి ఆ, వాళ్ళని కాస్త ఒప్పించగలిగి ఆ, చేయించేటట్టు మేము చేస్తాం.
సరే, నేను మాట్లాడతాను సార్. ఎన్టీఆర్ అపార్ట్మెంట్ కుప్పలు వలిసిపోయి రోడ్లు మూసిపోయాయి సార్.
మేడం, ఇప్పుడు ఇవాళ కౌన్సిల్లోనే ఉందండి మీకు సబ్జెక్ట్. ఎక్స్ప్రెషన్ తీసుకొని యాక్సెప్టెన్స్ ఈ కౌన్సిల్లోనే ఉంది. సో ఒక మూడు ఏరియాలు మాకు ఆ, ఈ రెగ్యులర్ శానిటేషన్ దాంట్లో ఇప్పటివరకు కవర్ అవ్వట్లేదు. ఎన్టీఆర్ కాలనీ ఒకటి, టిడ్కో ఒకటి, ఆ జగనన్న లేఅవుట్ ఒకటి. సో ఈ మూడింటికి కూడా దీంట్లో నుంచి ఒక ఇద్దరు ఇద్దరిని మేము అక్కడ ప్లాన్ చేసుకుంటాం. సో మీకు కంటిన్యూస్గా అక్కడ ఉంటారు, అక్కడే ఉంటారు, మీ మీ ఆ కాలనీలోనే ఉంటారు. ఇంకా వాళ్ళు అక్కడే వర్క్ చేసుకుంటారు.
నాకు త్వరగా చేయించండి సార్, జనాలు అందరూ వస్తున్నారండి.
ఇవాళ వచ్చింది, ఇవాళ ఇవాళ అప్రూవల్ ఉంది మన సబ్జెక్ట్ దాంట్లోనే.
కౌన్సిలర్ గారు గతంలో పెట్టాం వర్క్, అది పెడితే లేబర్ లైసెన్స్ లేదని మళ్ళీ రిటర్న్ వచ్చిందండి. మొన్న వేయించాం, టెండర్ వేసారు, ఈ రోజు వచ్చింది. అది ఈ రోజు అయిన వెంటనే ఇరవై మందిని తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎన్టీఆర్ కాలనీకి ఒక ఇద్దరు ఇస్తారు.
Okay sir, thank you.
Sir, ఇప్పుడు మేడం అడిగింది డైరెక్ట్ లైన్ అవ్వకపోతే ముందు అవుట్లెట్ ఏదైతే వస్తుందో దానికి తోర ఇవ్వాలి సార్ ముందు.
అదే అవుట్లెట్.
అలా కాదు సార్ నేను చెప్పింది, ఇరవై ఏడో వార్డులో మేడం అడిగారు కదండి, ఒక లైన్ కొత్త లైన్ వేసామండి. అది కంటిన్యూషన్ తోరేసి పక్క దాంట్లో ఇవ్వాలండి, కల్వర్ట్లోకి ఇవ్వాలి, పక్కన కల్వర్ట్ ఉందండి. అయితే ఏం చేశారంటే లైన్ వేసారు తప్ప డైరెక్ట్ రోడ్డు మీద వచ్చేస్తుందండి వాటర్. అది దూరం అయ్యాలండి ముందు అర్జెంట్గా.
ఐసెట్ పైన కడితే గొడవ ఏముండదురా.
అది అవ్వదు కదా.
వాళ్ళు రోడ్డు మీద వచ్చేస్తారు, మున్సిపల్ సైట్లోనే కట్టుకుంటారు. కాబట్టి వాళ్ళు అక్కడ చేయడానికి వీల్లేదంటారు. మనం కూడా మనం సర్వే చేయించుకోవడం, అవసరమైతే పోలీస్ సపోర్ట్ తీసుకోవడం, చేయడం చెందాలండి. ఇంక మీరు రెండు పార్టీలు వచ్చినాయి, ఇటు మాకు చెప్పలేరు, అటు వాళ్ళకి చెప్పలేరు అన్నది అయిపోరు అధికారులు.
ఏదో ఇప్పుడు సొల్యూషన్ ఉండాలి కదండి. ఇప్పుడు మేము పద్యాన్ని మా గవర్నమెంట్ ఉందనుకోండి, మేము కోర్టు పెట్టి మాట్లాడి ప్రతి చోట కూడా అలాగే ఎవరో అడ్డు పెడతారు, ఎందుకు అడ్డు పెడతారు పెడతారు, ప్రతి చోట పెడతారు. ఆడు మన మన పబ్లిక్ మన మున్సిపల్ సైడ్ ఆక్రమించుకుంటాడు, ఆడే అడ్డు పెడతారు. మళ్ళీ మనం గట్టిగా చెప్పాలని కొద్దిగా చెప్పి మనం సర్వే చేద్దాం, టీపో తీసుకెళ్దాం, అవసరమైతే పోలీసులు తీసుకెళ్దాం, మనం రిమూవ్ చేయించుకోవడం. అలాగే మన ప్రజల్ని మనం మరీ ఇబ్బంది పెట్టేమని చెప్తలేదు. ఇప్పుడు కాండ్రకోట రోడ్డు ఉందండి, కాండ్రకోట రోడ్డు ఒకటే చెప్పాం ఏ గారికి, ఏమంటే ఎక్కువ ఇల్లు ఎఫెక్ట్ అవ్వకుండా ఏదైనా ఒకటి రెండు ఇబ్బందులు వచ్చినా సరే చేయండి అని చెప్పాను మన ఈయనకి సుధాకర్ గారికి. ఆ ట్రైన్ అలా పెట్టాం, మరి అలా ఏదో ఒకటి చేసుకోవాలి కదండి. మీరు కూడా కొంచెం కమిషనర్ గారు దాని మీద దృష్టి పెట్టాలి సార్.
నేను ఒకసారి వెళ్ళి చూస్తాను సార్.
కాలనీలో మరీ దారుణంగా ప్రజలు అక్కడ చేయడానికి లేదన్నాకే వాళ్ళ సొంత స్థలం అయితే మనం మనం అందులోకి వెళ్ళడం లేదండి.
సార్, అధికార పార్టీ వాళ్ళు అంటున్నారు కదా, అక్కడ కాలబెట్టాకి
అంటే పబ్లిక్ స్థలం కూడా ఎక్కడ ఎక్కడంటే అధికార పార్టీ వాళ్ళు అభ్యర్థి పెడతాం కాదండి, రెండు పార్టీలు ఉండటం వల్ల అధికారులు అటు చేస్తారు.
జగన్ కాలనీలోని ఈ పార్టీ అయినా కదా, అక్కడ రూల్స్ ఎలా ఉన్నాయి అన్నది రూల్ ప్రకారం వెళ్ళిపోండి, అంతేకాదండి.
ఇప్పుడు అలా కదండి, మా మీరు అడ్డు పెట్టారని అడుగుతున్నారు కదా, అదే బాండెడ్ లేబర్ కాలనీలో మీరు రోడ్డు, మీరు మీ పార్టీ ఏమంటే
నేను చెప్తున్నారా అని అనలేదండి. ఇప్పుడు ఈ రోడ్డు లేదు లేదు
నేను చెప్పేది ఆగండి సార్. ఇప్పుడు మీరు మీరు అందరూ వెళ్తారు, ఏంటి ఏది ఏది సమంజసమో చెప్పండి, మీరే చెప్పండి, మేము ఎవరు మాట్లాడడం.
వెళ్దామండి, తప్పదు కదా, తీసుకెళ్తాను.
ఆ ఫ్రంట్ కట్టడం మంచిదా, మన మన స్థలం మున్సిపల్ స్థలం ఉంది దాంట్లో కట్టడం మంచిదా అని మీరు చెప్పండి సార్.
కమిషనర్ గారు, మీకు ఏమైనా ఒత్తిడి ఉందా అధికార పార్టీ నుంచి? ఉండండి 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 సార్, ఉండండి సార్.
ఖచ్చితంగానే ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఉంటుంది ఏంటండి?
మీకు ఏమైనా ఒత్తిడి ఉందా అధికార అధికార పార్టీ నుంచి?
ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా ఎందుకు ఉంటుందండి?
కమిషనర్ గారు మీరు చెప్పండి.
మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం మేము.
అలా కదా సార్, మీరు చెప్పారు, మీకు అధికార పార్టీ నుంచి ఏమైనా ఒత్తిడి ఉందా మీకు చెప్పండి.
ఏమంటే ఆయన
చెప్పాలి. ఇప్పుడు మాట అర్థం కదా, చెప్పాలి కదా.
నేను అనేది నేను
అలా కాదండి, నేను అడుగు డైరెక్ట్ గా కమిషనర్ గారిని అడుగుతున్నాను. నేను కమిషనర్ గారిని అడుగుతున్నాను, మీకు ఏమైనా ఒత్తిడి ఉందా?
మన స్థలంలో ఇంకా మనకు చాలా స్థలం ఉంది అక్కడ, అందులో కట్టచ్చు అంటారు, మీరు చెప్పండి, మీరు ఒకళ్ళు చెప్పండి చాలు.
అలా కాదు సార్, ఇప్పుడు అలా కాదు సార్, నేను చెప్పేది అలాగే. ఇప్పుడు మనకి గవర్నమెంట్ ఎంత వాటి ఎంత ఉంది?
ఇప్పుడు అధికారులకు ఒత్తిడి లేకపోతే ఇప్పుడు వరకు ఎందుకు ఆగిందండి?
అలా కాదండి, చెప్పమండి చెప్పమండి కమిషనర్ గారు, మీకు ఏమైనా ఒత్తిడి ఉందా?
కాంట్రాక్టర్ సీన్ గారు, సీన్ గారు బాబు, సీన్ గారు, కాంట్రాక్టర్ సిమెంట్ వేసాడు, ఇసుక వేసాడు, మొత్తం కంకర వేసాడు, అన్ని పెట్టుకున్నాడు.
మీకు ఏమైనా ఒత్తిడి ఉందా చెప్పండి. ఇప్పుడు మనకి మన కాలువ సైట్ లేదండి, అక్కడ ఇల్లు ఎందుకు పోతాయి?
సార్, కమిషనర్ గారు, మనకి ఎటువంటి ఒత్తిళ్ళు లేవు.
ఇల్లు ఎందుకు పోతాయి చెప్పండి?
మీ పని ఎక్కడికక్కడ ఇమీడియట్ గా పని స్టార్ట్ చేయండి, చాలు.
అలా కాదు సార్, అక్కడ ఇల్లు ఎందుకు పోతాయి? మూడు వందల స్థలాలు ఉన్నాయి, కాలువ అంటే ఇల్లు ఎందుకు పోతాయి?
మీరు వర్క్ వర్క్ చేయండి, స్టార్ట్ చేయించండి. ఇప్పుడు ఎలా ఉందో అలా చేయించండి. మీకు ఎటువంటి ఒత్తిళ్ళు లేవు, ఇబ్బంది ఎటువంటి ఇబ్బందులు లేవు అక్కడ.
ఇప్పుడు మన సైట్ ఉన్నప్పుడు మనకి గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉందన్నది మనకు తెలుసు కదా.
మీరు వర్క్ చేయండి, స్టార్ట్ చేయించండి, సరిపోతుంది.
మనకి అది తెలుసున్నప్పుడు మనం సర్వే చేయించండి, సర్వే చేయించండి.
అంతే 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 అండి. ఇప్పుడు
ఇప్పుడు మేము అనే మేము అనేది అధికారులు కూడా రెండు పార్టీలు, ఇక్కడ కౌన్సిల్ మాది, అక్కడ మీరు అధికారంలో ఉన్నారు, వాళ్ళు అయిపోతున్నారు, వాళ్ళు ఏం చేయలేరు, ఏం చేయలేరు.
సార్, నేను అది నేను
అందుకని మేము మేము కూడా వాళ్ళ ఒత్తిడి పెడతాం మానేసాం.
నేను అది నేను ఇది అది కూడా కదా సార్. ఇప్పుడు మనం సర్వే తీసుకొచ్చి కొలిపింటే మన తలం ఎక్కడ సార్ మనము?
ఏమంటే సీనియర్ గారు సర్వే చేయలేడు, కొలిసాడు, మన ఏ మన మున్సిపల్ సైటు ఏ మీ అధికార పార్టీ వాళ్ళు చెప్పారు, వాళ్ళు చేస్తలేదు
మరి చేసినాక ఇబ్బంది ఏంటి మనకి?
ఇప్పుడు సార్ సార్ చైర్మన్ గారు, సార్ చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఏమండి ఇప్పుడు మా మా మా
చెప్పాడు ఆయన.
ఆ, చెప్తే నమ్మరండి.
మేము అదే చెప్తున్నాం, ధర్మం ఏదుంటే చేయండి. ఏ ఈ పేపర్లు కానీ ఇవి కానీ రాయండి, రాస్తే ఇప్పుడు ప్రజలకే ఇబ్బంది ఉన్నాయి, రాస్తే పేపర్లు రాస్తేనే కదండి మీరు పరిగణలో తీసుకుంటారు. రాయాలా? మా ప్రెస్ రాయదు, రాయాలా? నేను తీసుకెళ్తాను, రమ్మనండి, ఆమె చెప్పమనండి. ఫ్రంట్ కట్టడం కట్ట, మున్సిపల్ సైట్ మన ఉంది, అందులో కట్టడం కట్ట.
ఇప్పుడు ఇప్పుడు వర్కులు అన్నా సరే ఏమైనా సరే డోర్ల ప్రకారంగానే వర్కులు చేయాలండి.
విలేకరులు అందరినీ మా ఓ సోదరులు, మీ విలేకరుల సోదరులు అందరూ ఇక్కడ ఉన్నారు, నేను వస్తాను, మీరు అందరూ రండి, చూడండి, ఏది ధర్మం చెప్పండి.
ఇక్కడ వర్కులు అవ్వడానికి కూడా డోర్ల ప్రకారం చేయాలండి.
లేదు వర్క్ అవ్వకుండా కాంట్రాక్ట్ మీద కొని పెట్టి ఆ టెండర్ వేసుకుని సిమెంట్ వేసి ఇసుక వేసి మళ్ళీ అవన్నీ కొన్ని వాటర్ మార్చుకుని ఎంత ఇబ్బంది అండి ఇది కాంట్రాక్టర్కి?
ఇప్పుడు కౌన్సిల్ ఆర్డర్ అయినా మేమైనా అక్కడ న్యాయం జరగాలండి. ఎవరికైనా న్యాయం జరగాలి.
అలాగే సీనియర్, నేను కాంట్రాక్టర్ దొరుకుతలేదు మనకి, కాంట్రాక్టరే దొరుకుతలేదు.
అది అదే కదా నేను అంటున్నాను, నేను అదే కదా అంటున్నాను.
వచ్చి నేను వర్క్ చేస్తానని సిమెంట్ ఇసుక కంకర అన్నీ వేసుకున్నాడు.
ఇప్పుడు మనం సైట్ ఉందండి, గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నప్పుడు గవర్నమెంట్ మన ల్యాండ్ తీసుకుని ఆక్రమించాలి.
ఇప్పుడు ఏ గారు సీనియర్ ఏ గారు మీరు సరే తీసుకెళ్లారా? చీఫ్ గారు నన్ను తీసుకెళ్లారా? మేము మరి మీరు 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 చేయడానికి మీకు ఇబ్బంది చెప్తున్నాను కదా, నేను
కాదండి, ఎంక్రోచ్మెంట్స్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు క్లియర్ చేసి క్లియర్ చేసి ఇవ్వలేదండి.
చేశారు కదండి. క్లియర్ చేసి కాదమ్మా వచ్చారు, ఇది మందని చెప్పారు, వాళ్ళు క్లియర్ చేయలేదు మీరు అంటారు. అంటే తప్పించుకో, ఇప్పుడు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సొంత అని మీరేమో టౌన్ ప్లానింగ్ వాళ్ళు చేయాలంటారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు కమిషనర్ గారు చెప్పాలని అంటారు, కమిషనర్ గారు ఏమో నాకు అటు నుంచి ఒత్తిడి ఉందని అంటారు. అయ్యా మనకండి ఏమన్నా డ్రైన్ అవ్వాలా, డ్రైన్ మనకు అవ్వాలా వద్దా? అది గతంలో ఒకసారి పెట్టుకోండి, పెడితే అప్పుడు అలాగే ఆటంకం. అప్పుడు ప్రజల నుండి అక్కడ ఎవడో ఒకడు ఉన్నాడు వెంకటేశ్వరరావు అని, అతను కూడా మేము నువ్వు రాకే ఇందులోకి అని చెప్పి ఆగిపోం. అతను అన్ని పిటిషన్ పెడతా ఉంటాడండి. ఇప్పుడు ఎందుకు పెట్టాడు? మీరు రోడ్డు మీద వెళ్తారంటే పెట్టాడు, వెనక్కి వెళ్తారంటే పెట్ట అంటాడండి, వెనక్కి వెళ్తారంటే పిటిషన్ పెడతారు, మీరు రోడ్డు మీద వెళ్తారంటే పెడుతున్నాడు. నేను ఎవరినా మీరు మీరు కమిషనర్ గారు ఎప్పుడైనా ఒత్తిడి పెట్టామా మమ్మల్ని?
సార్ ఒక్కటి సార్, దాంట్లో పార్టీలు ఇవన్నీ మాకు నాకు అవన్నీ మాకు సంబంధం ఉండదు. అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఈ ఊర్లో మేము ప్రతి చోట కరెక్ట్గా కనుక కొలిచి కడితే అన్ని చోట్ల కూడా ఎంక్రోచ్మెంట్స్ ఉంటాయి. సో అవన్నీ తీస్తే సగానికి సగం వెళ్ళి వెళ్ళిపోతాం.
ఏమంటే కమిషనర్ గారు, కమిషనర్ మీరు చెప్పింది మీరు చెప్పేది మాకు తెలుసు సార్.
సగానికి ఒకసారి ఒక్క సార్ సార్ కాదు సార్,
మీరు ఆ మాట మాకు చెప్పండి, మేము చెప్పేది ఆలోచించండి, మేము చెప్పేది ఆలోచించండి సార్.
సార్ నేను అదే చెప్తున్నాను సార్.
మీరు చెప్పేది ఆలోచించండి సార్.
ఇప్పుడు ఆ ఏరియాలో ఆ ఏరియాలో ఏం చేస్తున్నాం అంటే,
మీరు కమిషనర్ గారు నేను చెప్పింది ఆలోచించండి. చెప్పింది పెద్దాపురంలో ఎక్కడికి వెళ్ళినా ఇల్లు అన్ని పోతాయని చెప్తున్నారు. వాస్తవం కాదని అన్నాం.
అవును సార్, అవును,
మేము ఐదు సంవత్సరాలు పరిపాలన చేసాం. ఇంకొక ఆరు నెలల్లో మాది అయిపోతుందండి. ఈ నాలుగు సంవత్సరాలు ఆరు నెలల్లో ఎక్కడ డ్రైన్ కట్టినా ఎవరికి ఇబ్బంది కట్టకుండా కట్టాం కట్టాం.
నేను అదే సార్ చెప్తున్నాను సార్, నేను చెప్తుంది అదే సార్.
అది మనం చేసుకోవాలని బాధ్యత మందండి. మీకు రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి మీరు తప్పించుకుని తిరుగుతున్నారు.
ఇప్పుడు వీటిలో ఆల్రెడీ
మీరు రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి తప్పించి తిరుగుతారండి. అదే ఒకే పార్టీ ఉంటే మీకు అందరికీ వెళ్ళిపోతుంది.
సార్ మీరు తప్పించుకుని తిరుగుతున్నాం అంటే మీరు అనుకోండి సార్, నేనేం చేయలేను దానికి. కానీ అలా చే అలా చెయ్యాలి అనుకుంటే నేను నేను అదే చెప్తున్నాను సార్.
అదేంటి అదేంటండి, మీరేం చేయాలి? అలా కాదు సార్, అది సమాధానం, అది కరెక్ట్ సమాధానం. అది తప్పించి తిరుగుతారు.
మీరు ఎందుకు చేయలేదండి?
ఏం చేయలేమంటారు ఏంటండి?
మరి తప్పించు తిరుగుతున్నాం అనేది కరెక్ట్ కరెక్ట్ క్వశ్చన్ కాదు
ఆ, అలా కాదు, దాని దాని సమాధానం అవుతా?
మీకు ఎన్నిసార్లు
కదండి అది.
దాని సమాధానం
చెప్పాం,
నేను తప్పించుకొని
అవుతా అండి?
మీకు ఎన్నిసార్లు చెప్పాం సార్,
తిరగట్లేదు,
దాని సమాధానం అవుతా
మీకు ఎన్నిసార్లు చెప్పాం?
నేనేం తప్పించుకొని తిరగట్లేదు.
ఏంటండి? మరి మాట్లాడుతున్నారా?
చూపిస్తాం, చూపిస్తాం,
అది చెప్పండి. మరి నేనేం చేయాలంటే
అలా కాదండి,
చూపిస్తాం. నేనేం తప్పించుకొని తిరగట్లేదు,
నేనేం చేయాలంటే నేనేం
మీకు ఎన్నిసార్లు చెప్పాం?
నేను తప్పించుకొని తిరగట్లేదు కదండి.
చేయాలంటే అంటే దాని సమాధానం ఏంటండి? నేనేం చేయాలంటే?
కాదు,
నేనేం తప్పించుకొని తిరగట్లేదు
అలా అలా కాదండి. మీకు ఎన్నిసార్లు చెప్పాం, మీకు ఎన్నిసార్లు చెప్పాం? అది తప్పించుకోవడం కదా. మీకు ఎన్నిసార్లు చెప్పాం చెప్పండి.
సార్. అక్కడ జనాలు ఎవరైతే ఇప్పుడు మీరు ఏవేవైతే మీ డ్రైన్లు ప్రతి చోట కూడా జరుగుతుందో అక్కడ జనాలు కన్సెన్సెస్ తోనే వాళ్ళని ఇబ్బంది లేకుండానే ఎవరో ఒకళ్ళు చిన్నదో ఇబ్బంది ఉంటే వాళ్ళ మెట్లు ఇవి పోతాయి, మిగిలినకి ఇన్ కేసు వాళ్ళది కొంత ఎంక్రోచ్మెంట్ ఉన్నా ఇబ్బంది లేకుండానే చేస్తాం, ప్రతి చోట కూడా అలాగే చేస్తాం.
ఏమండి కమిషనర్ గారు, కమిషనర్ గారు, ఆగండి.
బట్ ఇక్కడ ఆ కన్సెన్సెస్ అనేది రావాలా, రాలేదు, కొంచెం టైం అవుతుంది.
కమిషనర్ గారు, బాబు అయ్యా, ఒకే ఒక ఇంటికి గోడ కొంచెం ఉన్నాయండి, ఎవ్వరికీ ఎఫెక్ట్ అవుతలేదండి.
అది
అన్నీ మేము చేస్తాం.
ఒకటి కాదు సార్, ఒకటి కాదండి, కాదు
ఒకే ఒకటి మీరు మీరు మొత్తం ఇళ్ళన్నీ అడ్డుగా ఉన్నాయని చెప్పకండి.
కాదండి, నేను ఇస్తాను రిపోర్టు, నేను ఇస్తాను రిపోర్టు.
అది కరెక్ట్ కాదండి, అది అది కరెక్ట్ కాదండి. అది
మరి ఎట్లది
కమిషనర్ గారు,
మేము కూడా ఏమన్నా అందరికీ ఇబ్బంది కలగకుండా, అలాగంటే అందరికీ ఇబ్బంది కలగకుండా
నేను ఇస్తాను సార్ రిపోర్ట్. అది
ఏమండి?
వయా మీడియాగా చేయమని చెప్తున్నాము.
ఇప్పుడు పబ్లిక్ నుంచి మాకు
నేను రిపోర్ట్ ఇస్తానండి, ఎన్ని పోయినాయో నేను ఇస్తాను రిపోర్ట్.
మీరు చేయవలసిన ప్లేస్లో ఉన్నారు మీరు.
అది నేను ఇస్తాను రిపోర్ట్.
ఏమండి?
అది ఎన్ని ఎన్ని పోయినాయో మీకు
ఆ, అది అది చేయండి, చేయండి.
యాభై గురుగారు మేము వస్తాం, రండి మీరు మీరు రండి, ఎన్ని పోతున్నాం మేము చూపిస్తాం.
ఎవరు నేను ఇస్తాను సార్ రిపోర్టు.
మీరు రిపోర్ట్ ఇవ్వడం ఏంటండి? మనం ఉన్న మున్సిపల్ అలా కాదండి, మనం ఉన్న
నేను సర్వే చేయించి నేను ఇస్తాను రిపోర్టు,
ఏమండి?
మున్సిపల్ సైట్లో
సర్వే చేయించండి, సర్వే
నేను రిపోర్ట్ ఇస్తాను.
ఇళ్ళకి
చేయించండి, ఎలా ఉంటారో చేయించండి.
ఎలా ఉంటే అలాగే ఇస్తాను సార్ రిపోర్ట్. అది
ఆ, ఇవ్వండి. రిపోర్ట్ ఇవ్వడం కాదండి,
రిపోర్ట్ చెప్తాడు. ఎవరు చెప్తారు సార్ రిపోర్టు?
మీరు ఇవ్వండి అంటున్నారు కాబట్టి నేను ఇస్తాను రిపోర్ట్
మీ బాధ్యత మీరే కదా.
రిపోర్ట్ ఏంటంటే మేము వయా మీడియాగా ఇబ్బంది పడకుండా చేయండి అని
మీకు. అది
అది అలా చేయండి.
చెప్తున్నాం.
ఇప్పుడు ఎక్కడైనా రెండు అడుగులు పోతుంది అనుకోండి, మనకి వారం గంటలు అరగంటలు మధ్యలో మీరు ఏదో ఏదో చేయాలి కదా.
ఇప్పుడు అందరినీ అందరి ఇల్లు తీయమని ఎవడో చెప్పడండి. అందరి
అది వయా మీడియాగా కుదరకే లేట్ అవుతుంది, వయా మీడియాగా కుదరకే లేట్ అవుతుంది.
ఏంటండి?
ఒకళ్ళు ఒప్పుకుంటున్నారు, ఒకళ్ళు అదే నేను చెప్తాను ఫస్ట్ నుంచి పాయింట్ అది.
ఏమండి? నెల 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 పడుతుందా?
ఇప్పుడు మిగిలిన చోట్ల
సంవత్సరాలు నెలలు పడుతుందా చెప్పండి? సంవత్సరాలు నెలలు పడుతుందా?
మరి
మీరు ఇల్లు తీసేయమని నేను చెప్పండి, ఎవరు ఇల్లు కొట్టేయమని చెప్పను. ఎవరు ఎవరైనా రెండు అడుగులు పోతుంది అనుకోండి, మీరు ఒక ఇటు ట్రైన్ వరకు ఒకరు కట్టమంటారు, రోడ్డు వరకు ఒక వైపు లోపల కట్టమంటారు. మీరు ఏం చేయాలండి? మధ్యలో తటస్థంగా ఏదో ఇచ్చారు కదా.
అది ఒప్పుకోవట్లేదు సార్,
అక్కడ అక్కడ ఒకరిద్దరు కోసం పబ్లిక్ అంతా ఇబ్బంది పడుతున్నారు
ఏమండి కమిషనర్ గారు,
అది ఒప్పుకోవట్లేదు అక్కడ
కదా.
కమిషనర్ గారు అందరూ
జనాలు.
అదే మీ మీ మౌస్ ఉపయోగించండి సార్, మౌస్ ఉపయోగించండి.
ఒప్పుకున్నారు.
ఉపయోగిస్తే అన్ని తీయాలి సార్, అది ప్రాబ్లము.
అన్నీ ఎలాగండి వర్క్ అక్కడ ఉంటే మిగతా చోట్ల ఎక్కడ తీసేస్తారండి?
ఉపయోగి
అలా కాదు, మనం చేయగలమా చేయలేమా?
సార్ అక్కడ జనాలు వాస్తవంగా
వాస్తవంగా కాలనీ మెయిన్ రోడ్డు
ఆ కాలనీ మెయిన్ రోడ్డు ముప్పై అడుగులు, ఆ ముప్పై అడుగులు
రోజు బాగుంది పెడుతుంది అందరూ. ఎవరిని పాడు
దాని మీద
సో మేము అదే సార్
ఎవరిని పాడు చేయొద్దు, ఎవరిని పాడు చేయొద్దు.
మేము కోరేది ఏంటంటే దాని మీద ప్రభుత్వాన్ని పరిష్కారం చూపించండి అని చెప్తున్నామండి.
ఓ రోజు వెళ్ళండి, ఓ రోజు వెళ్ళి ఎలా బాగుంటుంది చూడండి.
ఇప్పుడు మేము మాట్లాడా, చైర్మన్ గారు మాట్లాడా, ఇప్పుడు పబ్లిక్ పబ్లిక్ యొక్క ఆవేదన మేము చెప్తున్నాం.
మనం
ఇప్పుడు అలా అలాగే రాఘవా, దాన్ని మనం
మేము
పాడు మనం ఎవరిని పాడు చేయొద్దు సార్.
అది పాడు చేయమని కాలేదు ఇక్కడ.
ఓ రోజు వెళ్ళి చూసి ఎలా బాగుంటుందో చేద్దాం. వచ్చిన గ్రాంట్ కదా, డబ్బులు పోతున్నాయి, ఆ కాంట్రాక్టర్ బోల్డ్ ఎక్విప్మెంట్
ఏంటో మెటీరియల్ వేసుకున్నాడు, బోర్డు ఇబ్బంది పడ్డాడు కాంట్రాక్టర్.
అది ఎవరికి ఎలా బాగుంటుందో
మీరు అటు ఇటు చెప్పే పొజిషన్ లో మీరు ఉన్నారు. మీరు ఒప్పించగలరు ఎటైనా ఏమండి, అంతేగాని ఎవరికో నష్టం కలిగించి మా పని చేయమని మేము చెప్పట్లేదు.
ఎవరికి ఎవరికి ఇబ్బంది పెట్టవద్దండి. అది అలాగే మనం రోడ్డు కూడా పాడు చేయకూడదు కదా, మెయిన్ రోడ్డుని. చూడండి, రోడ్డు అంటే రోడ్డు
ఏమంటే ఏ ఏ గారు సుధాకర్ గారు, ఇప్పుడు కాంట్రబోర్డ్ రోడ్లో మీరు డ్రైన్ పెట్టారు, పెట్టినప్పుడు ఏం చెప్పండి, ఎక్కువ మందికి ఎఫెక్ట్ అవ్వకుండా మ్యాక్సిమం ఎంత తక్కువ ఒకరికో ఇద్దరికో ఇబ్బంది వచ్చినా ప- పర్లేదు, ఎక్కువ మందిని ఇది చేయకండి అని చెప్పాం.
బాగుంది ఇది ఆగండి సార్, సార్ చైర్మన్ గారు
ఆ, ఎవరైనా అదే చెప్తారు, కమిషనర్ గారికి అదే చెప్పాం. ఆగు, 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 ఆగు. కమిషనర్ గారు దాన్ని చెప్తున్నాను, మొత్తం అందరూ ఒప్పుకున్నారు.
మంచి
నేను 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 మా పంపించాను, అందరూ ఒప్పుకున్నారు. ఒకే ఒక వ్యక్తి అతను గోడ పోతుందని అతను ఒప్పుకోకపోతే అతను ఈ రాజకీయం అంతా చేస్తాడు. మీకు మేము- మేము మొత్తం
సార్ అదే సార్ నేను చెప్తున్నా,
మంచి
ఇప్పుడు అలాగే సార్, మీరు మీరు ఆ రోడ్డుకి వెళ్ళారు, రోడ్డు వాళ్ళు డ్రైన్ కట్టడం ధర్మం అని చెప్పండి.
నేను చెప్పాను కదా సార్,
అప్పుడు కా- మేము మేము అదే చెప్తున్నాం.
ఇప్పుడు సార్ సార్ చైర్మన్ గారు చిన్న మాట అండి. ఇప్పుడు పాత ఒకటి ఉందండి, న్యాయ న్యాయబద్ధంగా మాట్లాడుకుంటే అది ఎంత తెలుసండి? అది నూట యాభై అడుగుల నుంచి రెండు వందల అడుగులు వెడల్పు రోడ్డు ఏమండి.
అసలు ఏ ఇల్లు ఉండదండి, ఇల్లే ఉండదు.
దర్గా సెంటర్ నుంచి ఏలేరు బ్రిడ్జ్ వరకు అక్కడ రోడ్డు ఎంత ఉందండి? ఎంత ఉందా? గట్టిగా ఉంటే పట్టుకుని నలభై ముప్పై ముప్పై అడుగులు కూడా లేదు. ఏమండి మీరు డ్రైన్ నిర్మాణం చేస్తారు, అపోజ్ చేస్తే అపోజ్ అపోజ్ చేయడమే, ఇబ్బంది పెట్టడమే పని. అలా అవ్వాలని చెప్పి మేము మాట్లాడుకుంటున్నాం. ఏమండి అక్కడ ఎలా పెట్టారు? అందంగా ఏదో చిన్న చిన్న రోడ్లు మెట్లు వేయకూడకుండా పని అవుతుంది. ఏంటి పబ్లిక్ ఇబ్బంది పడకూడదు, ట్రైన్ కావాలి. ఏమండి అదే విధంగా అక్కడ కూడా చేయొచ్చు కదా. ఎలా అయితే కుదరదండి, ఆ ఇల్లు పడగొట్టండి అని మేము చెప్పొచ్చు. అది కాదు కదా. ఇప్పుడు మనకి నెలలు నెలలు గడుపుతుంది, వర్క్ ఆగిపోయింది. వైఎం మీడియాగా మీరు రంగంలో దిగి ఈ వారికి ఏంటి?
అవ్వట్లేదని సార్ చెప్తున్నా. ఇప్పుడు మీరు అపోజ్ మిగిలిన ఊర్లో ఏ డ్రైన్ అయినా కానీ అలాగే ఉంటది. అలాగే ఉన్న చోట్ల ఏం చేస్తున్నాం సార్?
హలో, మీకు
ఒక్క నిమిషం అండి, నేను మాట్లాడించే అయిపోయింది. ప్రతి చోట మనం చేస్తున్న పని అదే.
అదే అదే
మాక్సిమం తక్కువ మందికి ఎఫెక్ట్ అయ్యేటట్టు ఎఫెక్ట్ ప్రాబ్లం లేకుండా అక్కడ మాట్లాడో ఏదో ఒకటో చేస్తున్నాం. అది ఇక్కడ మాకు అవ్వట్లేదు, అక్కడ కలిసి రావట్లేదు అని చెప్తున్నాం.
అదే అంటే ఇప్పుడు అక్కడ కూడా సార్ మీరు వెళ్ళారో లేదో నాకైతే తెలియదు. వచ్చి అధ్యక్షుడు వస్తే లేవు సార్. ఒకటి రెండు ఇల్లు సార్ చెప్పినట్టు అందరం వెళ్దాం రండి. సార్ చెప్పినట్టు
రాఘవ మన తెలంగాణ ఒకే ఒక ఇల్లు కూడా అడ్డు పెట్టి.
ఈ revenue improvement revenue improvement or revenue enhancement
మీరు ఒకసారి నాకు అర్థమైంది, నాకు చెప్తాను.
సార్, దీంట్లో ఏవైతే లోకల్ బాడీస్ ఉన్నాయో ఆ లోకల్ బాడీస్లో ఉన్న పన్నులు ఇవన్నీ కూడా కొలతలు లాస్ట్ ఎప్పుడు ఒక ten years back fifteen years back వేసేసి ఉన్నారు. వీటిల్లో చాలా వరకు మన ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో ఆ అన్అసెస్డ్ రెండు రకాలు ఉన్నాయండి ప్రాపర్టీస్ దీంట్లో. ఒకటి అన్అసెస్డ్, రెండు అండర్ అసెస్డ్. అన్అసెస్డ్ అంటే ఏంటంటే మన ఊర్లో ఎప్పుడో కట్టేసి ఉంటారు, మన వాళ్ళు కొన్ని పనులు వేయాలి, అవి మిస్ అయిపోయినవి ఉంటాయి. సో అక్కడ ఉద్యోగులు మారిపోతుంటారు. అంతకుముందు బిఎల్ఓలు బిఎల్ఓ మన బిల్ కలెక్టర్లు ఉండేవాళ్ళు. సో ఆ బిల్ కలెక్టర్ వ్యవస్థ ఇదంతా అయిపోయిన తర్వాత అడ్మిన్లు వచ్చారు. సో అడ్మిన్లు వీళ్ళు అటు ఇటు ట్రాన్స్ఫర్లు అవుతూ ఉన్నారు. సో ఈ ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు ఒక సచివాలయం పరిధి తీసుకుంటే ఒక రెండు వార్డులు, ఈ రెండు వార్డుల్లో ఒక వీధిలోకి వెళ్తే ఇరవై ఇళ్ళు ఉన్నాయి అనుకోండి. ఈ ఇరవై ఇళ్లలో ఒకటో రెండో ఇళ్ళు అసలు పనులు లేకుండా కొన్ని ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా గుర్తించమని చెప్పారు. ఎవరు కూడా పన్ను లేకుండా ఉండటానికి వీలు లేదు ఒకటి. అండ్ ఇంకొకటి, గతంలో ఉన్న వ్యవస్థలో ఈ అడ్మిన్లు కానీ వీళ్ళు కానీ ఇంత వ్యవస్థ లేనప్పుడు ఊరు మొత్తం ఒకళ్ళు ఇద్దరు బిల్ కలెక్టర్లు ఉంటారు. సో ఈ ఒకళ్ళు ఇద్దరు బిల్ కలెక్టర్లు ఉన్నప్పుడు ఆ పాత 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 ఇళ్ళు చాలా ఉన్నాయి. సో ఈ పాత ఇళ్ళు మనకి రెండు వేల ఇరవై ఒకటిలో సిస్టమ్ మారిన తర్వాత అవే కొలతలు దీనిలోకి అడాప్ట్ చేసుకున్నాం. బట్ ఫ్రెష్గా ఏ రోజు కూడా కొలత ఇలా అసలు ఆ బిల్డింగ్ కొలత వాస్తవంగా ఫీల్డ్ ప్రకారం కట్టిన దానికి మన ఆన్లైన్లో రికార్డుకి కరెక్ట్గా ఉందా లేదా. ఇప్పుడు కొన్ని కొన్ని బిల్డింగ్స్ ఏమవుతాయి అంటే మనకు ఆల్రెడీ వాళ్ళకి ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఉండి గతంలో అసెస్మెంట్ ఉంది, గతంలో అసెస్మెంట్ ఉన్న తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేయడం, ముందుకు ముందుకు ఎక్స్టెండ్ చేయడం, లేకపోతే పైన ఇంకొకటి కట్టడం చేస్తారు. బట్ మనోడు పన్ను దాన్ని రివైజ్ చేయలేదు. పన్ను రివైజ్ చేయకుండా ఆ సిస్టంలోకి గతంలో కొంత ఇలా మారిపోయింది. ఇది స్టేట్ స్టేట్ వైడ్ మొత్తం కూడా దీన్ని ఒక డ్రైవ్ లాగా చేపట్టారు.
అంటే ఇది అంటే స్టేట్ వైడ్
దీంట్లో దీంట్లో ఒకటి సార్, దీంట్లో ఐడెంటిఫై చేస్తుంది ఏంటంటే అన్ఎసెస్డ్ అసలు పన్ను లేకుండా ఏవైతే ఉన్నాయో అవన్నీ పన్ను పన్ను స్లాబ్లోకి తీసుకురావాలి ఒకటి. ఇంకొకటి కొలతలు ఎక్కడైతే తక్కువ ఉన్నాయి, కొన్ని రెసిడెన్షియల్ కింద గతంలో మనం పన్నేసి ఉండొచ్చు, అవి ఇప్పుడు వాస్తవంగా కమర్షియల్గా వాడుతున్నారు. సో దాన్ని మనం రివైజ్ చేయాలి. మన దగ్గర రెసిడెన్షియల్కి కమర్షియల్కి డబుల్ ట్యాక్స్ పన్ను మారుతుంది. వాస్తవంగా అతను వాడుకుంటుంది కమర్షియల్గా వాడుతున్నాడు. సో అతనికి ఏదైతే కమర్షియల్గా వాడుతున్నాడో అతనికి కమర్షియల్ పన్ను పడాలి కాబట్టి సో ఇవన్నీ ఆ కరెక్షన్స్ అనేవి జరుగుతున్నాయి.
సార్ నేనండి మీరు.
షాపింగ్ కాంప్లెక్స్ అది పైన ఇల్లు కట్టుకుని కింద ఏమో షాపులు చేస్తారు, మరి వాటికి ఏం వేస్తారండి? కింద కమర్షియల్ పెట్టుకుంటున్నారు కదా, మారుస్తున్నారా?
కమర్షియల్ మారుస్తున్నారండి
అంటే కొన్ని ఏరియాలో జరిగే అంటే
యూసేజ్ అంటే దాంట్లో మనకి యూసేజ్ ఫ్లోర్ వైజ్ ఉంటుందండి.
అవును
ఫ్లోర్ వైజ్ మీరు ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ కమర్షియల్గా వాడుతున్నారు అనుకోండి, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కమర్షియల్ వేయచ్చు. సో మిగిలిన దానికి రెసిడెన్షియల్
అవును, అంటే కొన్ని ఏరియాలో జరిగి కొన్ని ఏరియాలో అవ్వట్లేదు, ఇది అందుకే అది మీ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
లేదు. ఇప్పుడు అవన్నీ కూడా కరెక్షన్స్ ఉంటాయి.
ఓకే, thank you. అలాగే చాలా మంచి మంచి ప్రోగ్రామ్ అండి, బాగా మాది కమ్యూనిటీ వాళ్ళకి పది లక్షలు ఏదో శాంక్షన్ చేసామని చెప్పారు, బాగానే ఉంది. కానీ ప్లేస్ అయితే మాత్రం మనకి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేది పెట్టమని చెప్పి అంటే అడుగుతున్నాను మిమ్మల్ని. పాజిబిలిటీ ఉంటే అది రెండు ఏరియాలు, ఎస్సీపేట రోడ్డు ఇటువైపు ఒక ఏరియా ఉంటుంది, రోడ్డు అటువైపు ఒక ఏరియా ఉంటుంది. ఆ ఫ్రంట్లో ఒక పది సెంట్ల స్థలం ఉంది. చెట్టు ఉంది చూసారు మా వీధికి ఎంట్రన్స్లో మా వారి మీద, అక్కడ ఒక పది సెంట్లు సైట్ ఉంది. మీరు ఎమ్మెల్యే గారి దృష్టికో లేకపోతే మిగతా పెద్దల దృష్టికి తీసుకెళ్తారో, అది రెండిద్దరికి కూడా ఆమోదయోగంగాను ఫ్యూచర్లో సినిమా అండి. రెండో వార్డు కూడా.